అన్నము దిన్నను ఆకలి తిన్నగ నీరంబు ద్రావ తృష్ణయు రోగం బెన్నగ నౌషధ సేవను జనక్రియ ఎరుక నిల్వా జాలాదోయన్నా. ఈ బోధాని చెవులతో విన్నా కన్నులతో చూచి కడముట్ట చదివిన నిన్నెన్నటికీ ఎదుట నిలచుండి కనుగోన జాలాదోయన్నా. ఈ బోధాని చెవులతో విన్నా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాస కంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో బోధపఠన లక్షణమునందు మూడవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శిష్యునితో, నాయన నీవు నా వద్దకు ఏతించినప్పుడు నేను నీ శరణాగతి ఏదైతే పొందావో నీకు ఆ రోజు మూడు ముక్కలు చెప్పాను నాయన. ఈ ద్వాదశాక్షరి, షోడశాక్షరి, పంచదశి అనబడేటువంటివి అవి నీకు దృఢమయ్యేందుకై ఇంతగా బోధించాను నాయన. దీనిని ఏమారకుండా ప్రేమతో చదువు శిష్య. దీనివల్ల నీవు ఏ ఆసక్తితో అయితే వచ్చావో ఆ భ్రాంతి రా రహితాసక్తి నీకు వనగూడుతుంది. ఇక మీ ఇంటికి వెళ్ళు. దీవించి ఇంతగా నీకు బోధ ఇప్పటి వరకు అందజేశాను. బోధ స్థితిలో నీవున్నావు. ఇక ఇంటికి వెళ్ళి నీ గృహస్థ క్రియ ఏదైతే ఉన్నదో దానిని స్వీకరించు అని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ బోధ యొక్క ఘనతను శిష్యునకు అందజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, అన్నము దిన్నను ఆకలి తిన్నగు తిన్నగ నీరంబు ద్రావ తృష్ణయు రోగం బెన్నగ నౌషధ సేవను జన్న క్రియన్ ఎరుక నిల్వా జాలాదో ఎన్న ఈ బోధాన్ని చెవులాతో విన్నా. శిష్య, నేను నీకు ఏ అయితే ఇమిడ్చానో నీ శ్రోత్రములకు అది విన్నటువంటి వారికి ఎరుక నిల్వదు నాయన. అలా పరిపూర్ణమును ఉండ చూసినటువంటి వారికి నిజగురుదేవుని కరుణతో ఉన్నది ఉన్నట్లుగా అందినటువంటి ఆ నిజ సాంప్రదాయకులైనటువంటి గురు శిష్యులకు ఎరుక నిల్వదు నాయన. అయితే ఈ బోధని శ్రద్ధగా ఆశాంతము వినాలి, సంశయరహితులు కావాలి, శంక నివృత్తి కావాలి. అలా అయినటువంటి వారికి ఎరుక నిల్వదు శిష్య. ఎలా నిల్వదు అంటే, అన్నము దిన్నను ఆకలి. ఆకలికి ఏమిటి తరుణోపాయం? ఆహారం. అన్నము తిన్నట్లయితే ఇక ఆకలి ఉంటుందా? ఉండదు శిష్య. అదేవిధంగా దప్పిక ఏదైతే ఉన్నదో ఆ దాహార్తి దేని ద్వారా తీరుతుంది? నీరంబు త్రావా. చిన్నగా నీరు త్రాగినట్లయితే దప్పిక తీరుతుంది. అది ఎలాగా అంటే అలా కాదు, తిన్నగా సమంగా తాగాలి, కావలసిన మేర తాగాలి. అలానే రోగం బెన్నగ నౌషధ సేవను జన్నక్రియన్. రోగం వచ్చింది, అనారోగ్యం పాలైంది శరీరం, అది పోవాలంటే ఏం చేయాలి? గుర్తెరిగి వ్యాధికి సరిపడినటువంటి ఔషధ సేవ స్వీకరించాలి. అలా ఔషధాన్ని స్వీకరించాలి. అప్పుడు జన్నక్రియను పోయిన విధానముగా ఔషధ సేవతో రోగము పోయిన చందముగా ఎరుక నిల్వజాలదో ఎన్నా ఇక ఉంటుందా ఎరుక? ఏ కాలమందునా ఉండదు. అందుకే శివరామ దీక్షితుల వారు మతాల లక్షణ ప్రకరణంలో కూడా ఈ విషయాన్నే అంటారు. ఎట్టంటే, నిప్పు దగ్గరకు పోతే చలిపోయినట్లు ఉండవలే అంటారు ఆ మహనీయులు. దాహానికి పుచ్చుకుంటే దప్పి తీరినట్లు ఉండవలే అంటారు. భోంచేస్తే ఆకలి తీరినట్లు ఉండవలే. ప్రవాసం నుంచి ఇంటికి వస్తే ఆయా ఆయాసం పోయినట్టు ఉండవలే. రోగిష్టి మందు పుచ్చుకుంటే రోగం పోయినట్టు ఉండవలే అని అంటారు ఆ మహనీయులు. అలా పోగొట్టేటువంటి వారు నిజగురులు. అదే భాగవత కృష్ణ ప్రభువులు వారు శివరామ దీక్షితుల వారి ఆ భావాన్ని వారి గురువుగారైనటువంటి పరశురామ సీతారాముల ద్వారా చక్కగా పొంది ఉన్నారు.
అలా పొందినటువంటి వారికి పై విషయాలు ఏవైతే అన్నము తిన్నట్లయితే ఆకలి, నీరు త్రాగినట్లయితే దప్పిక, ఔషధ సేవతో రోగం ఎలా పోతాయో తద్విధానంగానే ఈ బోధ విన్నటువంటి వారికి, ఈ బోధను ఆశాంతము గురువు ద్వారా పొందినటువంటి వారికి ఎరుక నిల్వజాలదో ఎన్నా ఆ విధంగా ఉండదు. అలా పోవాలి, అంతేగాని మాటలతో కాదు శిష్య. ఇంకా శిష్య, కన్నులతో చూచి కడముట్ట చదివినా నిన్నెన్నటికీ ఎదుట నిలచుండి కనుగొన జాలదోయన్నా. కన్నులతో చూడాలి దేనిని? గురునేత్రములతో చూపు కాని చూపు ఏదైతే ఉన్నదో ఆ గురువు ప్రసాదించినటువంటి చూపుతో చూడాలి. కడముట్ట చదివినా, ఎక్కడో ఒక దగ్గర ఒక వాక్యం విని దానిని మాత్రమే పట్టుకొని వేలాడితే కుదరదు శిష్య. మొదలు నుంచి తుద వరకు చదవాలి. గురువు యొక్క గూఢత ఏదైతే ఉన్నదో, ఆ గోప్యము ఏదైతే ఉన్నదో, ఆ త్రిమంత్ర మర్మము ఏదైతే ఉన్నదో దానిని మొదలు నుంచి తుద వరకు చదవాలి. తుద ముట్టేంత వరకు చదవాలి. అంటే సాగరం మధ్యలో ఆపితే మునిగిపోతారు. ఆ ప్రవాహాన్ని మొత్తాన్ని పూర్తి చేసి కడని ముట్టుకోవాలి. అంటే దరి చేరాలి. అలా దరి చేరాలి. గురు దరి చేరినందుకు ఆ దరి చేరటం సుసాధ్యం. అప్పుడు కుదురుతుంది ఇది. నిన్నెన్నటికీ ఎదుట నిలచుండి కనుగొనజాలదోయన్నా. అంటే నిన్నెన్నటికీ ఎదుట నిలచుండి ఎరుక నిల్వజాలదోయన్నా. అలా కనుగొన్నటువంటి వారికి నిల్వజాలదు. ఎందుకని? పరిపూర్ణమునకు ఉత్తబట్టబయలు దర్శించుటకు వీలు లేని కారణం నేనే, నేనే తెరనయ్యున్నాను. ఈ తెర అనేది తొలగించేటువంటి నేర్పరి గురువు. అందుకే శివరామ దీక్షితులు వారు అంటారు, ఓడ నడిపేటువంటి సారథి గట్టివాడై ఉండాలి. అలా గురువు తన గురువు ద్వారా అందినటువంటి వారై ఉండాలి. గురు గురు బోధల చేత వారికి ఈ బోధ చెవి వారి యొక్క శ్రోత్రముల ద్వారా ఆశాంతము విన్నవారికి ఎరుక నిల్వదు. అలా కనుగొన్నటువంటి వారికి చక్కగా విను నాయన. అన్నము తిన్నా ఆకలి తీరినట్లుగా, తిన్నగా నీరంబు త్రావ తృష్ణ తీరినట్లుగా, ఎన్నగా ఔషధ సేవ ద్వారా రోగము పోయిన చందముగా ఈ బోధ నీ చెవులతో విన్నా, కన్నులతో చూసి కడముట్ట చదివినా ఎరుక నిన్ను ఇక ఎన్నటికీ ఎదుట నిలచుండి కనుగొనజాలదు, ఇక నిల్వజాలదు, అక్కడ ఎరుక లేదు. ఇది నాయన బోధ పఠన లక్షణం, ఎరుక రహిత స్థితి. ఇది అహం రహితమైనటువంటి అశరీర సాంప్రదాయక స్థితి అని మనకు చక్కగా భగవత కృష్ణప్రభు దేశికేంద్రులు వారు రెండు వందల ఒకటవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.